రెండవది వినండి, మనం ప్రార్థనలో అడిగిన వాటినన్నిటినీ మనకు దేవుడు దయచేయాలంటే, మనకు దేవుడు అవన్నీ ఇవ్వాలంటే దేవుడు మన విశ్వాసాన్ని ఆధారంగా తీసుకుంటాడు. ఇది రెండవది. ప్రార్థన ఎంత అవసరమో ప్రార్థించిన దాన్ని నేను పొందుతాను, అది కన్ఫామ్ అనే విశ్వాసం అంతే అవసరం. కొంతమంది ప్రార్థన చేస్తారా, మళ్ళీ వాళ్ళే అనుమానంగా మాట్లాడతారు, చేశానులే కానీ ఏమో దేవుడు మరి ఆయన దయ ఆయన ఇష్టం అంటుంటారు. ఈ నరాల వీక్నెస్ వాళ్ళు, వాళ్ళతో కూర్చొని ప్రార్థన కూడా చేయబుద్ధి కాదు నాకు. ఈ నరాల వీక్నెస్ వాళ్ళతో విశ్వాసం ఉండదు, సావదు. ప్రార్థన చేస్తారు, జరిగిద్ది అని గట్టిగా నమ్మరు, చేశాంలే కానీ అది అది జరి అది అంటుంటారు. వీళ్ళ నరాల వీక్నెస్ వాళ్ళ లెక్కలో వేసాను నేను. అది ఏంది మళ్ళీ ఇంకా అది ప్రార్థన చేశాం, దేవుడు ఇస్తాడు, దేవుడు జవాబు ఇస్తాడు, కన్ఫామ్, సందేహం లేకుండా నమ్మాలి. ఇస్తానన్నాడు దేవుడు, సందేహించక అడగండి ఇస్తానన్నాడు. విశ్వాసమే నీకు ఆధారం, ఆయనకు ఆధారం. నువ్వు పొందుకోవాలంటే విశ్వాసం ఆధారం. ఆయన నీకు ఇవ్వాలన్నా కూడా నీ విశ్వాసాన్ని ఆధారం చేసుకునే ఇస్తాడు. ఇప్పుడు మనం పరలోకం పోవాలంటే ఆధారం ఏంది? విశ్వాసమేగా. పాప క్షమాపణకి విశ్వాసమేగా. విశ్వాసానికి గుర్తుగానేగా నువ్వు బాప్తీసం పొందుతుంది. చూడండి, విశ్వాసం ఎంత కీలకమో, ప్రార్థన ఎంత అవసరమో. ప్రార్థించింది పొంది ఉన్నానని నమ్మటం అంతే. చదువు అసలు హెబ్రీ పత్రిక మొత్తం దాని మీదే రాశాడు, పదకొండో అధ్యాయం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యము. ఎవరైనాను ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఉన్నాడనియు తన వెదకు వారికి ఫలము దయచేయుగాడనియు మొదట నమ్మాలి కదా అని ఎంత బాగా మాట్లాడతాడో విశ్వాసం యొక్క అవసరతను గురించి.